సాతాను యొక్క shodhanalu ఏ విధంగా ఉంటాయో ప్రతి క్రైస్తవుడు తెలుసుకోవడానికి దేవుడు బైబిల్ గ్రంథం నందు తెలియజేశాడు. సాతాను ఏ విధంగా మభ్యపడుతుందో, దాని కుయుక్తులు ఏ విధంగా ఉంటాయో క్రీస్తు ప్రభువుకు కలిగిన శోధనలో మొదటి శోధనను ఈ వాక్యాంశంలో పరిశీలన చేసుకుందాం. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము ఒకటవ వచనం నుంచి నాలుగవ వచనాల వరకు. అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. నలవది దినములు నలభై రాత్రులు ఉపవాసం ఉండిన పిమ్మట ఆయన ఆకలిగొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను. చదవబడిన ఈ వచనాలలో క్రీస్తు ప్రభు యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది, ఆ స్థితిని ఆధారం చేసుకొని క్రీస్తు ప్రభువును సాతాను ఏ విధంగా శోధించిందో తెలుపబడింది. సాతాను జరిగించినటువంటి శోధనకు నాలుగవ వచనంలో క్రీస్తు ప్రభు వారు సమాధానం ఇచ్చారు. ఇక్కడ మనం గమనించినట్లయితే క్రీస్తు ప్రభు వారు అరణ్యంలో ఒంటరిగా నలభై రోజులు ఏమీ తినకుండా దేవుని సన్నిధిలో గడిపాడు. ఆయన ఉపవాసం ఉండుట చేత మరింత ఆకలిగా ఉన్నాడు. నలభై రోజుల నుంచి క్రీస్తు ప్రభువుకు కలిగినటువంటి అవసరతను ఎరిగినటువంటి సాతాను ఎంతో కన్వీనియంట్గా దేవుని కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభువును నీవు దేవుని కుమారుడు అయితే అని తెలియజేస్తూ నీ ఆకలి తీర్చుకోవడానికి, అనగా నీ అవసరం తీర్చుకోవడానికి ఆ రాళ్ళను రొట్టెలు అయ్యేటట్లు ఆజ్ఞాపించు, నీ ఆకలి తీరుతుంది కదా అని మంచి సలహా ఇచ్చింది సాతాను. ఒకవేళ మీరు అదే పరిస్థితిలో ఉంటే మీరేం చేస్తారు? ఒకసారి ఆలోచించండి. అనగా మీకు ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా మరే ఇతర అవసరతలు, ఇబ్బందులు కలిగినను సాతాను ఏం చేస్తుంది? వేరే షార్ట్కట్ మెథడ్ అనేది సూచిస్తుంటుంది. దేవుని వైపుకు తిరిగి దేవుని దేవుని యొద్ద నుండి పొందడానికి బదులు వేరే మార్గాలు సూచిస్తుంటుంది. ఇందులో గమనించవలసిన ఇంకొక విషయం ఏమంటే, సాతాను ఎప్పుడైనా కానీ దేవుని పిల్లలను మాత్రమే శోధిస్తుంది. అంటే ఎక్కువగా దేవునితో ప్రార్థనలో గడుపుతూ దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటారో, దేవుని నడిపింపులో ఎవరు పోతుంటారో వారినే దేవుని మార్గం నుండి తప్పించడానికి ప్రయత్నిస్తుంది తప్ప దేవుని పిల్లలు కాని వాళ్ళు, అనగా వాళ్ళని నచ్చినట్లు వాళ్ళు తిరుగుతుంటారు, వారిని ఏం డిస్టర్బ్ చేయదు సాతాను.
మనం బైబిల్లో గమనించినట్లయితే సాతాను ఆదాము, యోబు, యేసుప్రభు ఇలాంటి వారు, అనగా దేవునితో ఎవరైతే ఎక్కువ కాంటాక్ట్ ఉన్నారో వారినే తప్పించడానికి ప్రయత్నించిందే తప్ప దేవుని పిల్లలు కాని వాళ్ళను ఎప్పుడు కానీ దేవుని మార్గం తప్పించడానికి ఎప్పుడు ప్రయత్నించినట్లు లేదు. ఇక క్రీస్తు ప్రభు సాతానుకి ఏమని జవాబు ఇచ్చాడో పరిశీలన చేద్దాం. అందుకు ఆయన, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని వ్రాయబడి ఉన్నదనెను. ఇక్కడ క్రీస్తు ప్రభువు సాతానుకి ఏం తెలియజేస్తున్నాడంటే, మనుషులు అనేవారు ఆహారంతో మాత్రమే జీవిస్తున్నారు అనుకుంటున్నారా? కాదు, దేవుని నుంచి వచ్చే ప్రతి మాట వలననే వాళ్ళు జీవిస్తున్నారు. దేవుడు ఆజ్ఞాపిస్తేనే వారికి ఆరోగ్యం ఉంటుంది. దేవుడు ఆజ్ఞాపిస్తూనే బ్రతికుంటున్నారు. దేవుడు ఆజ్ఞాపిస్తుంటేనే వారు మరణం పొందకున్నారు. దేవుడు ఆజ్ఞాపించడం వల్లనే వారికి ఆరోగ్యం కలుగుతుంది. దేవుడు ఆజ్ఞాపించడం వల్లనే వారి వారి పనులు చేసుకోగలుగుతున్నారు. దేవుడు ఆజ్ఞాపించడం వల్లనే వారు ఆహారాన్ని సంపాదించుకునగలరు. దేవుని మాట వల్లనే వాళ్ళ కుటుంబాలు కట్టబడుచున్నాయి. ఈ విధంగా ప్రతి మనుషుడు ఆహారం వల్ల మాత్రమే జీవించలేరు, కానీ దేవుని నోటి నుండి వచ్చి ప్రతి మాట వలన జీవించగలడు అని అనేకులు తెలుసుకునే విధంగా యేసుప్రభు వారు సాతానుకు జవాబు ఇచ్చాడు.